telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆర్థికంగా ఎదగడానికి కావాల్సినటువంటి ఉన్నటువంటి అవకాశాల అన్వేషణలో భాగంగా మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇక్కడ తెలుసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో ఎలాంటి ఫండ్స్ అనేటివి అవైలబుల్లో ఉన్నాయనేది ప్రతి వీడియోను కూడా మీకు క్లియర్గా ఒక సీక్వెన్స్ ఆర్డర్లో చేయడం అనేది జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ప్రీవియస్ వీడియోని చూసి ఈ వీడియోకి వచ్చినట్లయితే మీకు కంప్లీట్గా క్లియర్గా నాలెడ్జ్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. సో ప్రతి వీడియో కూడా ప్రతి ఫండ్ కూడా ఒక వెరైటీని కలిగి ఉంటుంది. సో ఈ వెరైటీ ఆఫ్ the funds మనం ఇన్వెస్ట్ చేసుకోవడం వలన మనకు ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. ప్రతి ఫండ్కు ఒక వెరైటీ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఈక్విటీ ఫండ్స్ లో ఉన్నటువంటి రకాలలో మనము డివిడెండ్ ఈల్డ్ ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం. సో డివిడెండ్ ఈల్డ్ ఫండ్ అంటే ఏంటి, సో ఈ ఫండ్ యొక్క ప్రత్యేకత ఏంటి? సో మనం ఆల్రెడీ చాలా ఫండ్స్ అనేవి చూసాం. స్మాల్ క్యాప్ కావచ్చు, మిడ్ క్యాప్ కావచ్చు, ఈఎల్ఎస్ఎస్ కావచ్చు, ఇలాంటి ఫండ్స్ అన్ని కూడా మనం చూస్తూ వస్తున్నాం. సో దాంతో పాటుగా మనకు మరెన్నో ఫండ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఆ ఫండ్స్ గురించి కూడా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అలాగే డైరెక్ట్ గా మనం ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో ఎలాంటి ఎక్స్పెన్సెస్ ను మనం ఇక్కడ బేర్ చేయాలి, ప్రతిదీ కూడా మీకు క్షుణ్ణంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అనేది చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం ఈ వీడియోలో డివిడెండ్ ఈల్డ్ ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం. సో డివిడెండ్ ఈల్డ్ ఫండ్ అంటే ఏంటి? These mutual funds invest in stocks and follow strategy of investing in the stocks which generates higher dividend yield. So ఇక్కడ మీరు మంచి క్లారిటీ అనేది తెచ్చుకోవాల్సిన అవసరం అనేది ఉంది. సో ఒక్కటేంటంటే డివిడెండ్ ఈల్డ్ అంటే ఏంటి, డివిడెంట్ అంటే ఏంటి అనేది ఒకటి తెలుసుకోవాలి. సో చాలా మంది మిత్రులు కన్ఫ్యూజ్ అవుతుంటారు, డివిడెండ్ కు డివిడెండ్ ఈల్డ్ కు రిలేషన్ ఏంటి అని చెప్పేసి కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ మీరు చూసినట్లయితే stock market రిలేటెడ్ ఉన్నటువంటి ఫండమెంటల్ అనాలిసిస్ వీడియోస్ కావచ్చు, లేకుంటే మీరు నా ట్రైనింగ్స్ ఏమైనా అటెండ్ అయినట్లయితే అక్కడ మీరు చూసినట్లయితే డివిడెండ్ కు డివిడెండ్ ఈల్డ్ కు ఉన్నటువంటి ఈ డిఫరెన్స్ ను క్లియర్ గా మీకు చెప్పడం అనేది జరిగింది అనమాట. అయితే ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ఇక్కడ కూడా నేను క్లారిటీ అనేది ఇస్తాను, డివిడెండ్ కు డివిడెండ్ ఈల్డ్ కు డిఫరెన్స్ ఏంటి అనేది. అయితే నేను లైవ్ లో అయితే చూపించలేకపోతున్నాను, లైవ్ లోకి వెళ్ళేసి మీకు డివిడెండ్ కు డివిడెండ్ ఈల్డ్ అనేది ఏ విధంగా ఉంటుందని చెప్పి చూపించలేకపోతున్నాను. ఎక్కడైనా సరే మనం ఏ స్టాక్ తీసుకొని చూసినా సరే డివిడెండ్ పే చేసేటువంటి ఏ స్టాక్ తీసుకొని మనం గమనించినా మనకు డివిడెండ్ పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది, డివిడెండ్ ఈల్డ్ పర్సెంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. సో ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే ఖచ్చితంగా ప్రతి ఇన్వెస్టర్ కూడా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి విషయం ఏంటంటే ఈ ఫండమెంటల్ అనాలిసిస్ లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. అయితే ఈ dividend percentage, dividend yield percentage అనేది ఏ విధంగా క్యాల్కులేషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో డివిడెండ్ పర్సెంటేజ్ అన్నది మనకు వచ్చేసి ఫేస్ వాల్యూ మీద క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఫేస్ వాల్యూ వచ్చేసి 1 రూపీ నుంచి మనకు 1 రూపీ కావచ్చు, 5 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కానీ ఉంటుందన్నమాట. సో ఈవెన్ మనకు 1 రూపీ డివిడెండ్ పే చేసినా కూడా మనకు వచ్చేసి 100%, 200% చూపిస్తుంటుంది అనమాట. ఒక్కొక్కసారి వచ్చేసి థౌజండ్స్లో చూపిస్తుంటాయి డివిడెంట్ పర్సంటేజెస్. సో మనం ఎప్పుడు కూడా యథార్థాన్ని చూసుకున్నట్లయితే మనకి యాక్చువల్గా ఎంత అమౌంట్ పే చేశారు, ఎంత రిటర్న్ మనకు డివిడెంట్ రూపంలో ఇచ్చారని చూసుకున్నట్లయితే మనం డివిడెంట్ ఈల్డ్ ను కన్సిడరేషన్ లోకి తీసుకోవాలన్నమాట. డివిడెంట్ ఈల్డ్ అనేది కరెంట్ ఉన్నటువంటి స్టాక్ ప్రైస్ మీద బేస్ చేసుకుని పర్సంటేజ్ వైజ్ క్యాల్కులేట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఏదైనా ఒక స్టాక్ వచ్చేసి మోర్ దెన్ 1% డివిడెంట్ ఈల్డ్ ను ప్రొవైడ్ చేస్తుంటే అలాంటి స్టాక్స్ వచ్చేసి ఉత్తమమైనటువంటి స్టాక్ గా ఫండమెంటల్ అనాలిసిస్ లో ఒక ఫ్యాక్టర్ అంటే డివిడెంట్ ఫ్యాక్టర్ కు వ్యాలిడేట్ అయ్యే విధంగా అది వచ్చేసి పర్ఫెక్ట్ స్టాక్ గా డివిడెంట్ ఈల్డ్ కు మాత్రమే పర్ఫెక్ట్ స్టాక్ గా చెప్పుకోవచ్చు అనమాట. మిగిలినటువంటి పారామీటర్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. ఇక మనం డివిడెంట్ ఈల్డ్ తెలుసుకున్నాం. సో ఇక్కడ మనకు వచ్చేసి ఎలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారంటే ఏవైతే స్టాక్స్ డివిడెండ్ ఈల్డ్ చేసి ఎక్కువగా ఇస్తుంటారో అలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే యూటీఐ డివిడెండ్ ఈల్డ్ ఫండ్ అని చెప్పేసి డైరెక్ట్ ఫండ్ గ్రోత్ అని చెప్పేసి మనం చూస్తున్నాం. సో ఇది వచ్చేసి మనకు వచ్చేసి ఈ ఫండ్ వచ్చేసి మనకు ఒకసారి గమనించినట్లయితే మినిమం investement 5,000 గా ఉంది. అలాగే ఎగ్జిట్ లోడ్ సో 1 ఇయర్ కన్నా తక్కువలో, 1 ఇయర్ టైం కన్నా తక్కువలో మనం ఎగ్జిట్ కావాలి అనుకుంటే దీంట్లో మనం వచ్చేసి 1% ఎగ్జిట్ లోడ్ను మనం వచ్చేసి వాళ్ళకు పే చేయాల్సి ఉంటుంది, పెనాల్టీ అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే మనం వచ్చేసి ఎస్ఐపి మెథడ్లో 5,000 రూపీస్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు యావరేజ్గా 15% రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ డైరెక్ట్ ఫండ్లో మనకు వచ్చేసి 1.31 క్రోర్స్, అలాగే మనకు వచ్చేసి రెగ్యులర్లో 1.18 క్రోర్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. సో ఇక్కడ మనకు వచ్చేసి ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే డైరెక్ట్ ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే మనకు వచ్చేసి 1.53%, అలాగే రెగ్యులర్ చూసినట్లయితే 2.11%. సో ప్రతి వీటిలో కూడా ఈ ఎక్స్పెన్స్ రేషియో యొక్క ప్రాముఖ్యతను గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎక్స్పెన్స్ రేషియోను మీరు నోట్ చేసుకోండి. సో ఎప్పుడైతే మనం ఇన్వెస్ట్ చేస్తుంటామో ఖచ్చితంగా మనం వచ్చేసి డైరెక్ట్ ఫండ్కి వెళ్ళాలి, అలాగే రెగ్యులర్ ఫండ్కి మనం వెళ్ళకూడదు. రెగ్యులర్ ఫండ్కి వెళ్ళినట్లయితే మనకు ఖచ్చితంగా అక్కడ బ్యాండ్ పడేదానికి, మనం ఖచ్చితంగా అక్కడ కొంత కమిషన్ రూపంలో మనం కోల్పోయేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఒకసారి మనం ఈ ఫండ్ను గమనించినట్లయితే ఈ ఫండ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మేజర్గా డివిడెండ్ ఈల్డ్ ఏవైతే స్టాక్స్ మంచిగా ఇస్తుంటాయో అలాంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం వచ్చేసి ఏ ఏ స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఏ ఏ స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారనేది చూసినట్లయితే మనకు వచ్చేసి Infosys, Mphasis, TCS, Tech Mahindra, ITC, అలాగే ICICI bank, GAIL, NIIT technology. ఈ ఎన్ఐఐటి టెక్నాలజీ రీసెంట్ గానే డివిడెండ్ అనేది ఇచ్చారు, 14 రూపీస్ ఇవ్వడం జరిగింది పర్ స్టాక్. అలాగే ఎన్టీపీసీ, అలాగే హెచ్యుఎల్, అలాగే బీపీసీఎల్, అలాగే హింద్ జింక్, వేదాంత. సో వేదాంత మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, చాలా వాటిలో ఈ స్టాక్స్ను వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. అలాగే టొరెంట్ ఫార్మా, అలాగే మనకు HDFC bank, Mahanagar gas. So Mahanagar గ్యాస్లో కూడా మనం చాలా మ్యూచువల్ ఫండ్స్లో మహానగర్ గ్యాస్ అనేది ఉంది. అలాగే ఐఓసి, అలాగే అంబుజా సిమెంట్స్, ఇంకా Tata chemicals, oil India, HPCL, Coromandel International. Coromandel International ఇది మంచి స్టాక్ అని చెప్పుకోవచ్చు. మనకు మ్యూచువల్ ఫండ్స్లో పెద్దగా మనకి ఇది దర్శనం ఇవ్వకపోయినప్పటికీ, పెద్దగా మనకు కనిపించకపోయినప్పటికీ ఇది ఒక మంచి స్టాక్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక విధంగా మనం చూసినట్లయితే 2010 2011 ఈ మధ్యలో మనకు వచ్చేసి కొంతవరకు కరెక్షన్ అనేది తీసుకుంది. అయితే ఆ తర్వాత వచ్చేసి ఈ స్టాక్ వచ్చేసి స్ట్రాంగ్గా మనకు వెళ్తుంది అనమాట, స్ట్రాంగ్గా వెళ్తుంది. ప్లస్ వీటిలో మంచిగా డివిడెండ్స్ కూడా మంచిగా ఇస్తున్నారు అనమాట. అందుకే ఇక్కడ వీళ్ళు సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. అలాగే టాటా స్టీలు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాక్స్ అన్ని కూడా మనకు వచ్చేసి మంచిగా డివిడెండ్స్ ఇచ్చేటువంటి స్టాక్స్ అని చెప్పుకోవచ్చు. సో ఈ డివిడెండ్స్ ఇచ్చేటువంటి స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం వల్ల సో దీనికి వచ్చేసి ఈ ఫండ్ వచ్చేసి మనకు వచ్చేసి మంచిగా రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎవరైతే మిత్రులు ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో డిఫరెంట్ కేటగిరీస్లో మనకు వచ్చేసి స్మాల్ క్యాప్ కావాలా, మిడ్ క్యాప్ కావాలా, సో ఇలాంటి డివిడెండ్ ఇచ్చేటువంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఇక్కడ మనం కూడా investement అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మనకు ప్రతి ఫండ్ కూడా ఒక వెరైటీ క్యారెక్టర్ అనేది, ఒక వెరైటీ క్యారెక్టరిస్టిక్ అనేది అవైలబుల్ ఉంది. కాబట్టి మనం ఎలాంటి ఫండ్ను సెలెక్ట్ చేసుకోవాలో అలాంటి ఫండ్ను మనం సూట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం ఇక్కడ చూసినట్లయితే M&M కూడా మనకు ఉంది. ఇంకా ఇక్కడ మైండ్రీ, అలాగే Sun TV, Coal India. So ఇవన్నీ కూడా స్టాక్స్ వచ్చేసి మనకు అవైలబుల్ ఉన్నాయి. సో ఈ స్టాక్స్ అన్నింటిలో కూడా మనం ఇన్వెస్ట్ చేయాలి, మంచి రిటర్న్ సంపాదించుకోవాలనుకుంటే మనం వచ్చేసి ఈ ఫండ్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ కేటగిరీలో ఉన్నటువంటి ఫండ్స్ను మనం సెలెక్ట్ చేసుకుని వాటిని అనలైజ్ చేసుకొని, సో ఇక్కడ ఇచ్చేటువంటి సమాచారం ఖచ్చితంగా నా వ్యక్తిగత సమాచారం మాత్రమే, ఖచ్చితంగా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాబట్టి ఇన్వెస్ట్ చేసే ముందు వ్యక్తిగత నిపుణుల్ని, మీ ఫైనాన్షియల్ అడ్వైజరీని కన్సల్ట్ అయ్యి వీటిలో డైరెక్ట్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే మంచి రిటర్న్.